Hi friends, welcome to Famous YouTube channel. నేను మీకు ముందుకైతే ఒక సరికొత్త వీడియోని అయితే మీ ముందుకైతే తీసుకొచ్చేసాను. నేను సరికొత్త వీడియో వీడియో అని అయితే చెప్తున్నాను, కానీ ఇది సరికొత్త వీడియో అయితే కాదు, ఇది ఇప్పుడు పాత వీడియో. కానీ ఈ మధ్య బాగా ట్రెండింగ్లో ఉన్న వీడియో ఒక పెంగ్విన్ వీడియో. అసలు ఈ పెంగ్విన్ కథ ఏంటి, ఈ పెంగ్విన్ కథ ఎప్పుడు స్టార్ట్ అయింది, అసలు ఈ పెంగ్విన్ అసలు ఏంటి, అసలు ఈ పెంగ్విన్కి ఇప్పుడు ఎందుకు మనుషులు ఎంత అట్రాక్ట్ అయ్యారు, లేదా అసలు పెంగ్విన్ జీవితాన్ని మనిషి జీవితం ఎందుకని కంపేర్ చేస్తున్నారు, ఇలాంటి యొక్క క్వశ్చన్స్కి మన ఈ వీడియో ద్వారా అయితే ఆన్సర్స్ అయితే ఇవ్వబోతున్నాం. సో ఫ్రెండ్స్, వీడియోని అయితే స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా అయితే చూడడం మాత్రం మానకండి, ఎందుకంటే వీడియోని చూడండి, ఆ పెంగ్విన్ కథ ఏంటో మీకే తెలుస్తుంది. ఇప్పుడు ఇప్పుడు యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేస్బుక్లో కానీ బాగా ట్రెండింగ్లో ఉన్న వీడియో ఏంటంటే ఈ పెంగ్విన్ వీడియో. అసలు ఈ పెంగ్విన్ వీడియో ఇప్పుడు ఎందుకు ఇంతలా ట్రెండ్ అవుతుంది, అసలు ఈ పెంగ్విన్ వీడియో ఎప్పటిది ఏంటనేది మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. అసలు ఇది nihilist penguin. ఈ వీడియో అనేది nihilist penguin గురించి అయితే చెప్తాం. అసలు ఈ చరిత్ర ఎప్పుడు మొదలైంది, ఈ వీడియో మొదట ఎక్కడి నుండి వచ్చింది, ఇప్పుడు ఎందుకని ఇంతలా వైరల్ అవుతుంది, ఈ వీడియో ద్వారా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. అసలు ఈ వీడియో ఫస్ట్ రెండు వేల ఏడులో విడుదలైన encounters at the end of the world అనే డాక్యుమెంటరీ నుంచి అయితే వచ్చింది. అసలు అక్కడి నుంచి వచ్చినటువంటి ఒక చిన్న క్లిప్పు ఇప్పుడు మాత్రం బాగా వైరల్ అయిపోయి విపరీతంగా వైరల్ అయిపోతుంది. అలా ఈ డాక్యుమెంటరీని ఎవరు తీశారంటే వెర్నర్ హెర్జాగ్ అనే ఆయన తీశారు. అసలు ఆ వీడియోలో ఏముందంటే, అంటార్క్టిక్లో ఉన్న ఎడిలైడ్ పెంగ్విన్ జాతికి చెందిన ఒక పెంగ్విన్ మిగతా పెంగ్విన్లు అన్నీ సముద్రం వైపు వెళ్తుంటే ఈ పెంగ్విన్ మాత్రం మంచు పర్వతాల వైపు ఒంటరిగా నడుస్తున్నట్లు ఆ డాక్యుమెంటరీలో అయితే ఆయన చూపించాడు. అసలు ఆ పెంగ్విన్లన్నీ సముద్రం వైపు ఎందుకు వెళ్తున్నాయి, ఇది మాత్రమే మౌంటైన్స్ వైపు ఎందుకు వెళ్తుందంటే పెంగ్విన్లకి సముద్రం మాత్రమే జీవనాధారం. ఎందుకంటే వాటికి ఫుడ్కి కానీ షెల్టర్కి కానీ మిగతా వాటికి సముద్రం దగ్గరే ఉంటాయి. అసలు పెంగ్విన్లన్నీ ఒంటరిగా మాత్రం జీవించవు, ఎందుకంటే పెంగ్విన్లన్నీ ఒక గుంపుగా ఉంటాయి, దాన్ని పెంగ్విన్ కాలనీ అంటారు. అసలు ఇప్పుడు ఎందుకు ఇది ఇంత వైరల్ అవుతుందంటే, ఒక అసలు ఇందులో ఏం చూపించారంటే ఒక అన్యూజువల్ బిహేవియర్ అనేది అని చూపించారు. కొన్ని సందర్భాలు ఎలాంటివి దారిలో వెళ్తే ఆ పెంగ్విన్కి ఒంటరిగా వెళ్ళడం వల్ల ఆహారం దొరకపోవడం, బతికే అవసరం తక్కువగా ఉండడం, డెత్ మార్చ్ అని కూడా అంటారు దాన్ని. మొదట ఎప్పుడు వైరల్ అయిందంటే రెండు వేల ఏడు రెండు వేల పదిహేను మధ్య ఒక చిన్న యూట్యూబ్ క్లిప్ రెడ్డిట్ లాంటి ఫార్మ్ ప్లాట్ఫామ్లో కనిపించింది. కానీ అప్పట్లో దీన్ని డీ రేంజ్డ్ పెంగ్విన్ లేదా లాస్ట్ పెంగ్విన్ లాంటి పేర్లతో పిలిచారు. కానీ అది ఎప్పుడు పెద్దగా వైరల్ కాలేదు. సో మళ్ళీ ఎప్పుడు వైరల్ అయిందంటే మళ్ళీ రెండు వేల ఇరవై ఆరులో ఇది వైరల్ అయింది. రెండు వేల ఇరవై ఆరు జనవరిలో ఈ వీడియోని TikTok, Instagram reels and YouTube షార్ట్స్లో కొత్త మ్యూజిక్ అండ్ టెక్స్ట్ తోటి పోస్ట్ చేశారు. అప్పుడు ప్రజలు దీనికి ఒక కొత్త పేరు అయితే పెట్టారు, ఏంటంటే నిహిలిస్ట్ పెంగ్విన్ అని. అసలు ప్రజలు దీనికి ఎందుకు ఇప్పుడు అంతలా కనెక్ట్ అయ్యారు అంటే ఈ పెంగ్విన్ వీడియోకి ప్రజలు తమ జీవితాన్ని జత చేశారు. బాధ్యతల నుంచి దూరంగా వెళ్ళిపోవాలనిపించడం, లేదా అందరిలా కాకుండా నా దారిని నేనే ఎంచుకున్నానని, బర్న్అవుట్, ఒత్తిడి, జీవితం మీద విరక్తి, ఇలాంటి కొన్ని కొన్ని వాళ్ళ థాట్స్ని ఆ పెంగ్విన్కి జత చేసి ఆ పెంగ్విన్లు వాళ్ళని ఊహించుకున్నారు. సో అందుకని ఇప్పుడు మనుషుల యొక్క జీవితాన్ని మనం దేనికైనా ఆపాదించినట్లయితే దానిలో మనం ఉన్నామని అనుకోవడం మనం మనుషుల యొక్క మెంటాలిటీ. సో ఫ్రెండ్స్, ఇప్పుడు అలా అనుకోవడం వలన అసలు పెంగ్విన్కి అసలు ఆలోచనలు లేవు. సో ఎందుకంటే ఆలోచన ఉన్నట్లయితే అది పెంగ్విన్ కాలనీని వదిలి మౌంటైన్స్ వైపు అయితే వెళ్ళదు. దానికి ఏవో రీజన్స్ ఉండి ఉంటాయి. సో అది అలా ఆయన చూపించాడు. కానీ మనుషులు తమ భావాలను దానిపై ప్రొడక్ట్ చేయడం వల్ల ఇప్పుడు అది అంతలాగా వైరల్ వైరల్ అయింది. అసలు శాస్త్రవేత్తలు ఏమంటున్నారంటే పెంగ్విన్లు కొన్నిసారి దారి తప్పిపోవచ్చు, లేదా ఒత్తిడి, గందరగోళం ఇలాంటి వాటి వల్ల అవి అలా జరగవచ్చు. కానీ ఇప్పుడు ఆ దారి తప్పిన పెంగ్విన్ని ఎందుకు మనుషులు ఇంతలాగా దాన్ని అడాప్ట్ చేసుకుంటున్నారంటే దానికి కారణాలు లేకపోవడం లేకుండా లేవు. ఎందుకంటే ఒంటరిగా నడవడం అనేది మనిషి గుంపులో నుంచి విడిపోవడం లేదా ఒంటరిగా జీవించడం. అందరూ ఒకే దారిలో వెళ్తుంటే మనకు మాత్రం వేరే దారిలో కావాలనిపిస్తుంది. అందుకే మనకు అది మనలాగా అనిపించింది. అది కూడా ఒక కారణమై ఉండొచ్చు. లేదా బర్న్అవుట్, ఒత్తిడి. ఈ కాలంలో చాలామంది పని ఒత్తిడి, బాధ్యతలు, జీవితంపై విసుగు, ఇలాగ కూడా నిశ్శబ్దంగా నడవడం ఆ పెంగ్విన్కి ఆపాదించి ఉండొచ్చు. ఇంకోటి ఏంటంటే అసలు మనిషి ఏమనుకుంటున్నాడు, నాకు ఇంకొంచెం ప్రశాంతత కావాలి అనే భావనలో కూడా ఉండొచ్చు. అసలు సమాజం, వ్యక్తిగత నిర్ణయం, ఈ రెండు కూడా ఆ పెంగ్విన్కి జత చేశారు. పెంగ్విన్ కాలనీ అంటే సమాజం, సముద్రం వైపు నడక అంటే సేఫ్ పాత్. కానీ అది ఆ సేఫ్ పాత్ని వదిలేసి తెలియని దారి వైపు వెళ్తుంది. ఎందుకంటే మనిషి కూడా కొన్నిసార్లు సేఫ్ జాబ్ లేదా సేఫ్ లైఫ్ వదిలి తనకు నచ్చిన దారిని తాను ఎంచుకుంటాడు. ఈ వీడియోలో కూడా ఒక డైలాగ్ లేదు, లేదా ఒక మ్యూజిక్ కానీ ఇది లేదు. ఎందుకంటే మాటలు లేకుండా భావాలను వ్యక్తపరచడం కూడా వీడియోలో మనం చూడొచ్చు. సో దానికి కూడా మనుషులు అడాప్ట్ అయ్యారు.
అలాగే దీనిపై దీన్ని ఎలా ప్రొజెక్ట్ చేస్తున్నారంటే ఈ రోజుల్లో సింపుల్ విజువల్స్, డీప్ అర్థం ఇచ్చే వాటికి ఎక్కువగా వైరల్ అవుతున్నాయి. ఎందుకంటే దాంట్లో పెద్దగా ఏమీ హడావిడి కట్టలేదు. జస్ట్ ఒక పెంగ్విన్ అనేది తన గుంపుని వదిలేసి ఒంటరిగా ఒక మౌంటైన్ వైపు వెళ్ళిపోతుంది. అంటే ఏంటంటే సమాజంలో జరుగుతున్నటువంటి ఒక ప్రెజర్ని నుంచి తప్పించుకోవడం కోసం తను అనుకున్న వాటిని అన్నిటిని వదిలేసి ఒంటరిగా ఆ మౌంటైన్స్ వైపు వెళ్ళిపోతుంది. కాబట్టి చాలామంది దానికి ఎడిక్ట్ అయ్యారు. సో ఇది ఈ దీంట్లో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే పెంగ్విన్ లాగే మన జీవితంలో కూడా చాలామంది చాలా రకాలుగా ప్రెజర్ని ఫీల్ అవుతున్నారు. అది వర్క్ ప్రెజర్ అవ్వచ్చు, ఫ్యామిలీ సిచ్యువేషన్స్ అవ్వచ్చు, లేదా పర్సనల్ ప్రాబ్లమ్స్ అవ్వచ్చు. ఏదైనా సరే మనం వాటిని మనం ఏం చేయలేము, అవి అలా జరిగిపోతూ ఉంటాయి. కాబట్టి మనం వాటిని ముందుకు తీసుకుంటూ ఎదరికి వెళ్ళిపోవడం తప్పితే మనం ఏమీ చేయడానికి లేదు. సో ఏంటంటే ఈ వీడియోలో మనం ఏం తెలుసుకున్నామంటే ఆ పెంగ్విన్ అంతలా వైరల్ అవడానికి కారణం ఏంటంటే పెంగ్విన్లో మనల్ని మనమే చూసుకున్నాం కాబట్టి అది పెంగ్విన్ కథ కాదు, మనిషి భావాల ప్రతిబింబం అని ప్రతి ఒక్కరు అనుకున్నారు. సో అది అందుకే అంతలా వైరల్ అయింది. కానీ అది రియల్ కాదు. సో అది జస్ట్ ఒక డాక్యుమెంటరీ లాగా తీశారు. కాకపోతే ప్రతి ఒక్కరు తన ఓన్ సిచ్యువేషన్స్ని దానిలో చూసుకోవడం వల్ల అది అంతలా వైరల్ అయింది. సో ఇది అసలు ఈ పెంగ్విన్ యొక్క కథ. అది జస్ట్ ఒక డాక్యుమెంటరీ క్లిప్. అది ఎప్పుడో రెండు వేల ఏడులో జరిగింది, ఇప్పుడు వైరల్ అయింది. అంటే అప్పటికి ఇప్పటికి చాలా డిఫరెన్స్ ఉంది. కానీ మనుషులు కూడా చాలా ఫేస్ చేసేవి కూడా మారిపోయినాయి. సో అలాగే ఒంటరిగా ఉండడం, జరుగుతున్న పరిస్థితులు ఇవన్నీ బాగా దానికి అడాప్ట్ అవ్వడం వల్ల ఇది ఇప్పుడు అంతలా వైరల్ అయింది. ప్రతి ఒక్కరూ తమ జీవితాన్ని ఆ వీడియోకి ఓన్ చేసుకోవడం వల్ల అది అంతలా వైరల్ అయింది కాబట్టి. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరి జీవితంలో కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి. అది మంచి అయినా చెడైనా యాక్సెప్ట్ చేసి మనం ముందుకు వెళ్ళిపోవడమే జీవితం. సో ఫ్రెండ్స్, యాక్సెప్టెన్స్ అనేది ప్రతి ఒక్కరి జీవితంలో ఉండాలి. అలాగే మీ జీవితాల్లో ఏం జరిగినా ఫేస్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మా ఛానల్ని ఫాలో అవ్వండి. మరిన్ని వీడియోస్ కోసం Famous Teja YouTube ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.